Skillzone viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ధర్మ సందేహాలు శాస్త్రీయ సమాధానాల్లో భాగంగా మహాభారతాన్ని వినాయకుడు ఎక్కడ రాశాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. వ్యాసుడు చెబుతుంటే వినాయకుడు గంటం ఎత్తకుండా వ్రాసింది మన భారతదేశ చివర గ్రామమైన మానలో. హిమాలయాల్లో ఉంది ఈ గ్రామం. బద్రీనాథ్ వెళ్ళిన వారు తప్పనిసరిగా ఈ గ్రామాన్ని దర్శిస్తారు. జయ కావ్యమనే మహాభారతాన్ని వినాయకుడు వ్యాసుని పలుకు ప్రకారం రాస్తుంటే పక్కన ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగుల ఉరుకుల శబ్దాలకి అంతరాయం కలగకూడదని మౌనం వహించి ప్రవహిస్తుంది. ఆ అద్భుతాన్ని ఇప్పుడు కూడా బద్రీనాథ్ వెళ్ళిన వారు చూడవచ్చు. నింపాదిగా ఆగి గమనిస్తే సరస్వతీ నది భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తుంది. ఆ ప్రదేశాన్ని దాటగానే మళ్ళీ గలగలలు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని సరికొత్త వీడియోస్ కోసం.